Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో తిరుపతి మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్. ఈ తిరుపతి మార్కెట్ ప్రాసెస్ ఏంటంటే, సాయంత్రం అయితే సరుకు దిగుతుంది, నైట్ అయితే ధరలు దిగుతాయి, తెల్లవారుజామున అక్కడ ఉండే వాళ్ళు తీసి అమ్ముతారనమాట. అలాగే ఈరోజు ధరలు ఎంత ఉన్నాయని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ తిరుపతి మార్కెట్ టమోటా ధరలు అయితే ఈరోజు వచ్చి ఈరోజు వచ్చిందను మంగళవారము, అలాగే ముప్పై తారీఖున తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ తిరుపతి మార్కెట్లో టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. పెద్ద బాక్సులు అనమాట. త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అనుకోలిటీ టమాటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి. ఈ అలాగే సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కనుక రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందల రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి ఫ్రెండ్స్. తిరుపతి మార్కెట్ నాలుగు వందల యాభై రూపాయలు టాప్ ధర. చూసారు కదా ఫ్రెండ్స్, తిరుపతి మార్కెట్లో టమోటా ధరలు ఎలా ఉన్నాయో. టాప్ ధర అయితే కనుక నాలుగు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పడింది. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి కామెంట్ అయితే చేయండి friends. Thank you for watching.